balayyaలో గొప్ప నాయకత్వ లక్షణాలను చూశా. చందమామ kajal agarwal జర్నీ ఎలా ఉందో తెలిసిందే. పెళ్లైనా తల్లైనా అమ్మడు దూకుడు ఏమాత్రం తగ్గలేదు. ఇంకా చెప్పాలంటే అవకాశాలు పెరిగాయి. కమర్షియల్ చిత్రాలతో పాటు ఉమెన్ సెంట్రిక్ చిత్రాల్లోనూ అవకాశాలు అందుకుంటుంది. ఆమె నటించిన సత్యభామ కూడా రిలీజ్ అవుతోంది. ఈ సినిమా హిట్ అయితే కనుక కాజల్కి కొత్త ఇమేజ్ ఖాయం. సోలోగానూ బాక్సాఫీస్ వద్ద సత్తా చాటగలననే ధీమా వ్యక్తం చేస్తుందన్నమాట. ఇక ప్రస్తుతం అమ్మడి చేతిలో కొత్త అవకాశాలు బాగానే ఉన్నాయి. సౌత్తో పాటు నార్త్లోనూ బిజీ అయ్యే ప్రయత్నాలు చేస్తోంది. తాజాగా ఈ బ్యూటీ నటసింహ బాలకృష్ణ గురించి ఆసక్తికర విషయం ఒకటి పంచుకుంది. బాలకృష్ణలో గొప్ప నాయకత్వ లక్షణాలు ఉన్నాయంటూ ఓ ఇంటర్వ్యూలో తెలిపిందనమాట. రాజకీయాల గురించి నాకు తెలియదు, కానీ బాలకృష్ణ గారు వ్యక్తిగతంగా బాగా తెలుసు. balayya అద్భుతమైన వ్యక్తి. ఆయనలో గొప్ప నాయకత్వ లక్షణాలు ఉన్నాయి. ఆయన ఆధ్వర్యంలో నియోజకవర్గం అభివృద్ధి చెందుతుందని ఆశాభావం వ్యక్తం చేసిందనమాట. బాలకృష్ణ గురించి అడిగితే హీరోయిన్లు అంతా ఎంతో సరదాగా ఉంటారు అని స్పందించిన వారే ఉన్నారు. కానీ balayyaలో నాయకత్వం లక్షణాల గురించి రివీల్ చేసి అభిమానుల గుండెల్లో జోష్ నింపిందనమాట. గతంలో balayya kajal agarwal భగవంత్ కేసరిలో నటించిన సంగతి తెలిసిందే. ఆ సినిమా మంచి విజయం సాధించింది. అమ్మడు balayyaతో నటించిన తొలి చిత్రం అదే. దీంతో balayya తదుపరి చిత్రాల్లో కూడా kajal పేరు పరిశీలనలో ఉన్నట్లు వార్తలు వస్తున్నాయి. మరి చివరిగా అవకాశం వస్తుందా లేదా అన్నది మాత్రం చూడాలి. సీనియర్ హీరోలకు చందమామ మంచి చాయిస్గా కనిపిస్తుంది. పారితోషికం పరంగానూ నిర్మాతలకు అందుబాటులో ఉంటుందన్నమాట. దీంతో నిర్మాతలు ఆమెకి తొలి ప్రాధాన్యత ఇస్తున్నారు. మరి kajal agarwal బాలకృష్ణ గురించి చెప్పినటువంటి విధానం మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియజేయండి.